ఆకుపచ్చ దేనికి సాదృశ్యమో తెలుసా? సమృద్ధికి సాదృశ్యం. సమృద్ధికి సాదృశ్యం అంటే నువ్వు నీరు దేనికి సాదృశ్యమో తెలుసా? క్రీస్తుకు సాదృశ్యం. క్రీస్తు నీలో ఉంటే నువ్వు నిరంతరము పచ్చగా ఉంటావు. పచ్చగా అంటే సమృద్ధిలో జీవిస్తావు. నువ్వు నీరు దేనికి సాదృశ్యమో తెలుసా? క్రీస్తుకు సాదృశ్యం. ఆ క్రీస్తులో నువ్వు ఉంటే నిరంతరం పచ్చగా ఉంటావు. పచ్చగా అంటే సమృద్ధి అనుభవిస్తాం. కష్టాలు లేకుండా, రోగాలు లేకుండా, బాధలు లేకుండా, ఇరుకులు లేకుండా, దుఃఖం లేకుండా సమాధానము కలిగి నువ్వు జీవిస్తావు. వాక్యం చెప్తుంది ఏంటంటే, యెహోవాను నమ్ముకుని వాడు ధన్యుడు, యెహోవా వానికి ఆశ్రయంగా నుండు, వాడు జలముల యొద్ద నాటబడిన చెట్టు వలె నుండు, అది కాలువల ఓరును దాని వేలను తన్నును, వెట్ట కలిగినను. క్రీస్తులో ఉంటే, దేవునిలో ఉంటే మనము నిరంతరము పచ్చగా సమృద్ధిగా మనం ఉంటాం. ఆ ఆశీర్వాదము నీకు రావాలి అని అనుకుంటే, ఆ యొక్క దేవుని యొక్క కన్ను దృష్టి నీ మీద ఉండాలంటే నువ్వు ఏ నిర్ణయము తీసుకున్నా, ఏ అడుగు వేసినా దేవుని చిత్తానుసారమైనటువంటి నిర్ణయాలు నువ్వు తీసుకుంటే నీ సమృద్ధిని భూమి మీద ఎవ్వడు కొట్టరు. ఎంతమంది నిన్ను పడగొట్టాలని చూసినా నీ దృష్టి దేవుని మీద ఉంటే, దేవుని దృష్టి నీ మీద ఉంటే నువ్వు నిరంతరము ఎదుగుతూనే ఉంటావు.